హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీమతి మాధురి వారణాసి గారు రాసిన జ్ఞాపకార్థం కథ విందాం. మరిక కథలోకి పోదామా? విమలమ్మ కోడలు శిల్పను పిలిచి వాడేమైనా కొంటున్నాడా అని అడిగింది. ఆవిడ దేని గురించి అడుగుతుందో తెలియక తెల్లమొహం వేసింది శిల్ప. అదే ఎల్లుండి పన్నెండో రోజు మీ మామగారి జ్ఞాపకార్థం ఏం పంచాలనుకుంటున్నారు? క్లియర్ చేసింది విమలమ్మ. అదా, నాకేం చెప్పలేదు అత్తయ్య గారు, అయినా మీ అబ్బాయిని అడగండి అనేసింది. వాడిని అడగాలంటే మొహమాటమని కదా నిన్నడిగింది మనసులో అనుకుని నిట్టూర్చింది ఆవిడ. అలాగే ఎవరికీ ఏమీ ఇవ్వకుండానే పన్నెండో రోజు కూడా గడిచిపోయింది. వచ్చిన నలుగురు ఐదుగురు చుట్టాలని వాకప్ చేసి అలా ఏమీ ఇవ్వలేదని తెలుసుకుని వాళ్ల దగ్గరే వాపోయిందావిడ. మరి బొత్తిగా తండ్రి పేరున ఆ మాత్రం ఖర్చు పెట్టలేకపోయాడా కొడుకు అని. ఆ మాట ఈ మాట కోడలు చెవిలో పడుతూనే ఉన్నాయి ఆవిడ అసంతృప్తి మాటలు. ఈవిడేమో ఆయనతో డైరెక్టుగా చెప్పరు, ఆయనేమో ఇలాంటి వింటే ఇంతెత్తులేస్తారు. మధ్యలో నాకు తలనొప్పి అని అనుకుంది శిల్ప. భర్త చెప్పేది నిజమే, మన ఇంటి మనిషి వేరే వాళ్ల జ్ఞాపకాలలో నిలిచి ఉండాలనుకోవడం ఒక ఎత్తైతే, ఆ పరంగా మనం ఏదో ఒక వస్తువు ఆయన పేరున పంచిపెట్టడం ఎంతవరకు సబబు? ఎవరైనా ఒక మనిషి గురించి వారికున్న అనుబంధాన్ని బట్టి, ఆ మనిషి చేసిన మంచి పనులను బట్టి గుర్తు చేసుకోవాలి. కానీ మనం బలవంతంగా ఈ వస్తువును చూస్తూ గుర్తు చేసుకో అని పంచిపెట్టడమేంటో? వాస్తవంలో అది జరిగే పనేనా? ఈ రోజుల్లో ఎవరైనా అలా ఇచ్చిన వస్తువును వాడుతున్నారా? పుస్తకాలను చదువుతున్నారా? తీసుకువెళ్ళి వేరే వారికి ఇచ్చేయడమో లేదంటే లోపలెక్కడో దాచేయడమో జరుగుతుంది తప్ప ఎంతమంది నిజమైన జ్ఞాపకంగా చూస్తున్నారు వాటిని? పైపెచ్చు ఆ వస్తువుల పట్ల ఒక నెగిటివ్ సెంటిమెంట్ కూడా పెట్టుకోవడం ఎంతమందిని చూడలేస్తాము? అత్తగారు అడపాదడపా అందరి దగ్గర ఈ ప్రస్తావన తీసుకురావడం వింటూనే ఉంది. కానీ ఈ విషయంలో తనేం చేయలేనని ఊరుకుంది శిల్ప. అలా విమలమ్మ గారి భర్త పోయి రెండు నెలలు గడిచిపోయి మూడో నెల వచ్చింది. ఒక ఆదివారం ఉదయాన్నే భార్య, పిల్లలు, తల్లిని బయటికి వెళ్దామని బయలుదేరి తీశాడు కొడుకు శివ. ఎక్కడికి అంటే చూతురుగాని అన్నాడు. కానీ ఫలానా చోటికి అని చెప్పలేదు. కారు ఒకచోట ఆగితే ఒక మనిషి వచ్చి ఒక పెద్ద అట్టపెట్టె డిక్కీలో పెట్టాడు. కారు మళ్లీ బయలుదేరి ఒక అనాథాశ్రమం దగ్గర ఆగింది. అందరూ దిగారు. ఆశ్రమం సెక్యూరిటీ గార్డు తలుపు తీసి శివకి సలాం చేసి కారులో నుండి పెట్టెను దించి లోపల పెట్టాడు. ఆశ్రమంలో అందరికీ శివ బాగానే తెలుసనిపించింది వాళ్ళ మాటలు వింటుంటే. అదే అడిగితే ఇంతకు ముందు రెండుసార్లు వచ్చానని చెప్పాడతను. బాక్స్ ఓపెన్ చేయించగానే అందరూ ఆసక్తిగా చూశారు ఏమిటా అని. బొంతలు, రంగురంగుల బొంతలు. అక్కడున్న ముప్పై మంది పిల్లలకి తల్లి చేత ఇప్పించాడు. పిల్లల ముఖాలు మెరిశాయి. అసలే చాలా చలిగా ఉంది.
చాప, చాప మీద జంబకాన, దాని మీదే తాము పడుకుంటున్నారు. కప్పుకోవడానికి దుప్పట్లు కూడా సరిపోయేనన్ని లేవు. ఈ బొంతలు కప్పుకుంటే వెచ్చగా పడుకోవచ్చు. బొంతలు పంచిన విమలమ్మ గారికి కూడా చాలా జాలి వేసింది పిల్లల్ని అక్కడున్న పరిసరాల్ని చూశాక. వచ్చేస్తుంటే దారిలో అడిగింది విమలమ్మ కొడుకుని, ఏంట్రా స్పెషల్ ఇలా పంచావు అని. నువ్వనుకున్నా ఇవ్వాలనుకున్నా నాన్నగారి జ్ఞాపకార్థమమ్మా. నేను నాన్నగారి పన్నెండో రోజు రాగివో స్టీలువో గ్లాసో చెంబో లేదంటే ఏ సుందరకాండో భగవద్గీతో పంచలేదని నువ్వు బాధపడ్డావని తెలుసమ్మా. కానీ నాకు అలా ఇవ్వాలని అనిపించలేదు. మన బంధువులందరూ ఆ మాత్రం స్థితిగతులున్నవారే. మనమిచ్చేవి తీసుకెళ్లి ఏం చేస్తారో, అలాంటివి తెచ్చుకొని మనమేం చేస్తున్నామో తలుచుకుని ఈ పని చేశాను. కాకపోతే కాస్త టైం పట్టింది. బండార్లంక నేత పనివారి దగ్గర టోకున ఓ వంద చీరలు కొన్నానమ్మా, బట్ట మందంగా ఉంటుందని. ఆ తర్వాత వాటిని ఈ మధ్య బొంతలు కుట్టే పని తగ్గి పనిలేని బొంతలు కుట్టేవారి ఇద్దరి చేత చెరొక పదిహేను బొంతలు కుట్టించానమ్మా. మూడేసి చీరలు కలిపి ఓ మాదిరి ఒత్తైన బొంతల వేసవికాలం కింద పరుచుకొని శీతాకాలం కప్పుకోవడానికి వీలుగా ఉంటాయని. పాపం పసివాళ్లు, అనాథలు ఎలా బ్రతుకుతున్నారో చూశావుగా. మన పిల్లల్ని అలా కనీసం ఊహించుకోగలమా చెప్పు. అందుకే ఈ పని ఇలా చేశాను నాన్నగారి పేరు చెప్పి. ఏమ్మా, నీకిప్పుడు సంతృప్తిగా ఉందా? లేదంటే ఇంకా చుట్టాలేమనుకున్నారో అనే బాధలో ఉన్నావా అని అడిగాడు. పిల్లలకి అవసరమైంది ఇస్తూ వారితో పాటే నేత పని వారికి, బొంతలు కుట్టేవారికి కూడా సహాయపడాలని ఆలోచించిన కొడుకుని తృప్తిగా చూసుకుందావిడ. అప్పటికే కంట్లో ఉబికి వస్తున్న నీరుని తుడుచుకుంటూ, లేదురా శివా, చాలా మంచి పని చేశావు. నేనేదో మూకుమ్మడి పద్ధతిలో ఆలోచించాను, కానీ ఈరోజు నీ ఆలోచన చూశాక చాలా సంతోషం అనిపించింది. ఒకసారి మన ఊరెళ్ళొద్దాం. మన ఇంట్లో నేనిలా రిటర్న్ గిఫ్ట్లని, జ్ఞాపకార్థాలని ఎన్నెన్నో వస్తువులు దాచాను అటక మీద. అవి అన్నీ ఇంకా మనింట్లో సామాన్లు, ఎక్స్ట్రా దుప్పట్లు, బట్టలు ఏముంటే అవి ఇలానే ఓ మంచి పనికిచ్చేద్దాం. నేనోసారి ఇలానే జ్ఞాపకార్థమని ఇచ్చిన దిట్టంగా ఉన్న రెండు గ్లాసులు పని మనిషికి ఇవ్వబోతే తీసుకోలేదు. ఇలాంటివి నాకు ఇవ్వద్దమ్మా, మీరే ఉంచుకోండి అనేసింది. ఇక అప్పటినుంచి అలా వచ్చిన వస్తువులన్నీ అటకెక్కేశాయి అంది విమలమ్మ. వెంటనే మనవలు, గుడ్ బామ్మ, మనం ఇంకోసారి ఇక్కడికి వచ్చి అన్నీ ఇచ్చేద్దాం, మా కిడ్డీ బ్యాంక్ డబ్బులతో కూడా వీళ్ళకి బుక్స్ కొందాం నాన్నా అనేసరికి తప్పకుండా అంటూ నవ్వుతూ పిల్లలకేసి చూశాడు. తానాశించిన మార్పు పిల్లల్లో కనిపించేసరికి భర్తకేసి గర్వంగా చూసింది శిల్ప. వీడు వాళ్ళ నాన్నలాగే చేతల మనిషి, నాలా మాటల మనిషి కాదు అనుకుంది విమలమ్మ. కథ చాలా ఇన్స్పైరింగ్గా ఉంది కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.